హలో అందరికీ, ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. ఏ స్వీట్ మానేసినా కానీ మా పెద్దమ్మాయి మాత్రం ఈ గులాబ్ జామ్ తినడం మాత్రం మానేయదనమాట. అందుకని చెప్పి డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి కంపల్సరీ మంత్లీ ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. ఈసారి మాత్రం ఒక త్రీ మంత్స్ అయిపోయింది అనుకుంటా గులాబ్ జామ్ చేసి. ఇంట్లో ఇంట్లో రెండు ప్యాకెట్లు ఉన్నాయి కానీ చేయడానికి ఇంట్రెస్టే రాలేదు. ఈరోజు ఎలాగైనా చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. ఈ గులాబ్ జామ్ అయితే ఒకసారి లోపల పిండి పిండి వస్తుంది, ఒకసారి మొత్తం పగుళ్ళు వస్తాయి, ఇంకొకసారి అయితే మొత్తం పాకులు ఇలా మిక్స్ అయిపోయింది అనమాట. ఇలా ఎన్నో ప్రయోగాలు చేసిన తర్వాత ఇప్పటికి కొంచెం బాగా వస్తుంది గులాబ్ జామ్ చేయడము. ఈ గులాబ్ జామ్ చేయడము మ్యాక్సిమం మనం కలిపే పిండిలోనూ చేసుకునే ఉండల్లోనే ఉంటుంది. పిండి కలుపుకున్నప్పుడు నేను అందులో కొంచెం సుజీ రవ్వ వేస్తాను, జస్ట్ అట్లా ఒక రెండు స్పూన్ల అలాగా రవ్వ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి గట్టిగా కలపకూడదు, కొంచెం చేతులకి ఇలా అతుక్కునేలాగే కలుపుకోవాలి, స్టిక్కీగా ఉండాలి. అలా కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుంటాను. ఈ లోపు చక్కెర పాకు చేసేసుకుంటాను. చక్కెర పాకు అయితే సేమ్ ప్యాకెట్ మీద ఏది ఉందో అదే ఫాలో అవుతాను, కాకపోతే చక్కెర క్వాంటిటీ కొంచెం తగ్గిస్తాను. వాళ్ళు చెప్పిన విధంగా వేసామంటే కొంచెం తీపి ఎక్కువ అనిపిస్తుంది, అంటే కొంచెం తక్కువ వేసుకుంటాను. ఇంకా పాకులు వచ్చేసి చివరిగా ఒక రెండు స్పూన్ల నెయ్యి, కొంచెం యాలక్క కూడా వేసుకుంటాను. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది అనమాట గులాబ్ జామ్ తినేటప్పుడు. ఇంకా ఈ పాకు రెడీ అయ్యి చల్లారడానికి పక్కన పెట్టేసుకుంటాను. దాని తర్వాత ఇంకా కలిపి పెట్టుకున్న పిండి కొంచెం కొంచెం తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లూజ్గా వదులుతూ రౌండ్ చేయాలన్నమాట. ఇలా చేసామంటే చాలా వరకు పగుళ్ళు రావు. మనకు ఆ చేసిన ఉండలోనే అర్థమైపోతుంది, చుట్టూ పగుళ్ళు లేకోకుండా నీట్గా వస్తుంది. ఇంక ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉండలు వేసుకోవాలి. వేసుకున్న ఉండలు కొంతసేపటికి పైకి వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన ఈ గులాబ్ జామ్ ఉండ అనేది లోపల బయట అంతా కుక్ అయిపోయి ఆ పిండి పిండి లేకుండా వస్తుందన్నమాట. ఇలా రెడీ అయిన ఉండల్ని చక్కెర పాకంలో వేసుకోవాలి. నేను ఫస్ట్లో తెలియక వేడిగా ఉన్న పాకులో వేసేదాన్ని, అలా వేయకూడదంట, చల్లారిన పాకులోనే ఈ ఉండలు వేసుకోవాలి. చక్కెర పాకులో వేసి ఒక అరగంట పక్కకు పెట్టాము అంటే ఈ గులాబ్ జాములు ఆ పాక అంతా పీల్ చేసుకుని జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా వరకు పగుళ్ళు లేవు, గులాబ్ జామ్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని